సరికొత్త డిజైన్లతో వజ్రాభరణాల అమ్మకాలలో నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ వినియోగదారుల మన్ననలను పొందిన ప్రముఖ బంగారు వజ్రాభరణాల షోరూం జోస్ ఆలుక్కాస్ తమ వినియోగదారులకు అత్యద్భుతమైన ఆఫర్లు అందించిందని సిబ్బంది మాధవ్ తెలిపారు. సిరిపురంలోని షోరూంలో ఈ ప్రారంభ ఆఫర్ను కార్పొరేటర్ శ్రావణి కుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఆర్ఓ ఈఎస్ మాధవ్ మాట్లాడుతూ యాభై శాతం మేకింగ్లో రాయితీ ఇస్తూ బంగారు కొనుగోళ్లపై వినియోగదారులకు మరింత చేరువవుతోందని తెలిపారు. ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని బ్రాంచ్ మేనేజర్ డార్ఫీ కోరారు.
ఈరోజు జోస్ ఆలుక్కాస్ గోల్డ్ షోరూమ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనకి ఎక్కడా కనీ విని ఎరగని రీతిలో ఫిఫ్టీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ మీద డిస్కౌంట్ దొరుకుతుంది. ఇది ఇప్పటివరకు మనం ఎక్కడా కూడా చూడలేదు గోల్డ్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నది. ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ వైజాగ్ అనే కాదు, ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా రావాలని, ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. గోల్డ్ అన్నది మనకి నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ కూడా వస్తుంది. అసలే ఇయర్ పెళ్ళిళ్ళ సీజన్ చాలా తక్కువ, గోల్డ్ మీద చాలా హై డిమాండ్ ఉంది. అలాగే దీంట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ రావడం, అలాగే గోల్డ్ డైమండ్ ప్లాటినం మీద కూడా డిస్కౌంట్స్ చాలా బాగున్నాయి. జోస్ ఆలుక్కాస్ మేము చాలా రెగ్యులర్గా వస్తుంటాం. నాతో పాటు చాలామంది, ఇదిగో చాలామంది పొలిటీషియన్స్ కానీ పొలిటికల్లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ వస్తుంటారు. ప్రతి ఒక్కరు అంటే మనం షాప్ చూసి భయపడేటట్టు కాకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి తగ్గ రేంజ్లో వాళ్ళకి అన్ని కొన్ని ఆర్నమెంట్స్ చూస్తుంటే హెవీ వెయిట్ ఉంటాయి. అలా కాదు, ఇక్కడ లైట్ వెయిట్ నుంచి ప్రతి ఒక్క సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరు కొనే విధంగా డిజైన్స్ కానీ అన్నీ ఉంటే ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే జోస్ ఆలుక్కాస్ మేనేజర్ డానీ గారికి కానీ మాధవ్ గారికి కానీ నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి నన్ను పిలిచినందుకు thank you so much అండి.
జోస్ ఆలుక్కాస్ విశాఖపట్నంతో అనుబంధం దశాబ్దం దాటిందండి. ఇంతటి శుభ సందర్భంలో మేకింగ్ ఛార్జ్లో గణనీయంగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం అన్నది జోస్ ఆలుక్కాస్కే చెల్లింది. అంతకన్నా కూడా ఈ ఈ సౌకర్యాన్ని వినియోగదారులు అందరూ కూడా సద్వినియోగపరుచుకోవాలని మా విన్నపము.